పిల్లగల పెంచి మేము ఆపద పడ్డాం సారు. మొత్తం మమ్మల్ని లేకుండా చేసి మొత్తం వాడు చేసిండు సారు మొత్తం.
T nine న్యూస్కు స్వాగతం. నేను మీ గంగారాం అలియాస్ ఆంజనేయులు. కొమురం భీం జిల్లా వాంకిడి మండల్ యొక్క పక్కనే ఉన్నటువంటి వార్లి గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ వచ్చేసి వడాయి పద్మ, ఈ వార్లి గ్రామంలో వీళ్ళు నివాసం ఉంటున్నారు. వడాయి పద్మ, భర్త పేరు జింకర్. అయితే మా ఇలా భర్త యొక్క ఈ యొక్క పద్మ వాళ్ళ భర్త జింకర్ వాళ్ళ అమ్మమ్మ తాత అయినటువంటి భద్రు వాళ్ళు ఈ యొక్క భూమిని వీళ్ళకు వారసత్వంగా ఇచ్చారు. అంతేకాకుండా ఆ భద్రుకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ కుమార్తెల్లో వీళ్ళ భర్త అయినటువంటి జింకర్ వాళ్ళ అమ్మ మొదటి కూతురు కావడంతో ఈ జాగా వాళ్ళకు కేటాయించారు. వీరికి కేటాయించినటువంటి స్థలములో వీళ్ళు మామూలుగా ఒక రేకుల షెడ్ వేసుకున్నారు. చూడండి, ఇటు ఇటు చూడండి, ఇది రేకుల షెడ్డు. ఈ రేకుల షెడ్ వేసుకొని వీళ్ళు ఇక్కడే కొంత వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ జీవిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇక్కడ జీవిస్తున్న సమయంలో కొడుకు వచ్చేసి వారికి కొంత రాజకీయ నాయకుల అండదండ ఉండొచ్చు, సంథింగ్ ఇంకా ఏదన్నా ఉండొచ్చు. వాళ్ళు ఏం చేశారంటే దౌర్జన్యంగా వీళ్ళు ఇంటికాడ లేనిటువంటి సమయంలో వచ్చేసి ఈ ఇల్లును కూలగొట్టేశారు. మొత్తానికి మొత్తం మీద ఈ ఇల్లుని కూలగొట్టేశారు. ఎట్లా కూలగొట్టేశారంటే వాళ్ళకు సంబంధించినటువంటి బంధువులు, వాళ్ళ యొక్క బామర్దులు కావచ్చు, వారి యొక్క అత్తగారి యొక్క బలగం కావచ్చు, వాళ్ళు వేరే గ్రామం నుంచి ఇక్కడికి వచ్చేసి ఎవరు లేనటువంటి టైంలో ఆ యొక్క ఇల్లు కొట్టేసి మొత్తానికి కూలగొట్టేశారు. చూడండి రేకులు ఇట్లా చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ రేకులు కావచ్చు, ఇట్లా రేకులన్నీ పీకేశారు. తర్వాత ఇలా బెడ్స్ కావచ్చు, చిన్న ఇండ్లు పాపం. వీళ్ళు ఏం చేశారంటే ఇందిరమ్మ ఆ ఇండ్లు వస్తుందేమో, వస్తే గిట్ల మేము ఇండ్లు కట్టుకుందామన్న ఆశతో వాళ్ళు ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. అంతేకాదు ఒకసారి లోపలికి వెళ్ళి కూడా మనము కొంచెం ఎక్స్ వీళ్ళ యొక్క ఇవి అండి బెడ్స్, ఇవన్నీ మంచం బెడ్స్ వీళ్ళు ఉంటారు. ఆ తర్వాత ఇదంతా రేకులు తీసేసిన పరిస్థితి. అంతేకాకుండా ఇదేంటంటే ఇది ఇది వాళ్ళకు రెండవ తలుపు, ఇది మొదటి తలుపు ఉన్నట్టుంది. ఈ ఇది మొదటి తలుపు, ఇది రెండవ తలుపు. అయితే ఈ రెండవ తలుపును కూడా వాళ్ళు తీసేసి వాళ్ళు కొంత ఏదన్నా ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర కొంత సొంత ఉన్నట్లయితే వాళ్ళు ఇక్కడే దాచిపెట్టుకుంటారు. ఆ దాచిపెట్టుకున్నటువంటి నగలు కావచ్చు, డబ్బు కావచ్చు. అమ్మ ఇటు రండి, అమ్మ ఇటు రండి.
సార్ ఇవి వేసి చేనికి పోయినా మొత్తం ఎవ్వరు లేకుండే సార్. మేము పోంగా వచ్చి ఈయన కూలగొట్టిండు, రౌడీలను పట్టుకొని వచ్చి కూలగొట్టిండు.
ఎవరు ఎవరు ఆయన పేరేంటిది?
అయ్యే సురేందర్, వాడే సురేందర్ తిరుమల ఇద్దరు వచ్చి రౌడీలను బట్టి కూలగొట్టిండు సార్.
ఓకే ఓకే ఇక్కడ ఇక్కడ మీ కూలగొట్టిన పరిస్థితి మాకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ మీరు ఏమేమైనా దాచుకున్నారా? మీ ఇంట్లో ఏమైనా వస్తువులు ఉన్నాయా?
దాస్ దాచుకున్నాం సార్, డబ్బులు ఉండే ఇక్కడ సందుకాల ఉండే,
ఏమేమి ఉండే మీ దగ్గర? ఎక్కడ పెట్టారు మీరు డబ్బులు? ఏ సందుకు చూపెట్టు, తెరిచి చూపెట్టు, సందుకు చూపెట్టు, చూపెట్టు, ఏం కాదు చూపెట్టు అమ్మ.
లోగో వెనక పెట్టు. కొద్ది కొద్ది కావ దిగి సాంగ్.
ఇక్కడనే ఉండే సార్, ఇక్కడ మడతల పెట్టి ఉండే. ఇక్కడ చిట్టీలు లేవు, ఏం లేవు
ఓకే ఓకే పెట్టేస్తా, మూత పెట్టేస్తా. ఓకే, ఏమే దాంట్లో ఏమేమి పెట్టారు?
సార్. ఐదు లక్షల రూపాయలు ఉండే సార్.
ఇంకా దానికి ఏమైనా తాళం చేసి ఉండేనా, అట్లనే ఉండేనా?
తాళం లేకుండే, గిన్నెల నడుమ ఉండే, అటు పారేసిండు. రెండు అటు ఒకటి ఉన్నది సందుకే, అది సూట్ కేసు ఉన్నది, అటు పారేసిండు.
దాంట్లో ఇంకెట్లా ఏమైనా ఉండేనా ఇంకా?
లేకుండే అందులో.
ఓకే ఓకే సరే. ఇప్పుడు మీకు ఇదంతా జరిగింది కదా, మీరు పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళి ఏమైనా కేసు కానీ ఏమైనా పెట్టేశారా? దాని విషయంలో ఏమంటున్నారు?
అది కేసు పెట్టిండ్లు పెట్టినామని ఎస్ఐ అన్నాడు. అయితే ఈ వారకు వచ్చి చూడలేదు సార్, రాలే రాలే రాలే, ఎవ్వరు రాలే ఎవ్వరు రాలే.
ఇంకా ఇంటికి వెరిఫికేషన్ ఏం కాలే, ఎస్ఐ కానీ సిఐ కానీ ఎవరు కానీ ఇక్కడికి రాలే.
కానిస్టేబుల్ వచ్చినాయి సార్.
కానీ టేబుల్ వచ్చిండ్రు ఇద్దరు, తీసిండ్లు పోయిండ్లు, కానీ ఎక్కడ వేయలే సార్.
ఓకే, చూసాం కదా ఇది పరిస్థితి. ఇక్కడ చూసినట్లయితే వీళ్ళకు వంట సామాగ్రి ఇదంతా, ఈ బోర్లు, ఆ తర్వాత ఇదంతా కూడా పడేసినటువంటి పరిస్థితి.
మొత్తం పాడేసిండు, మొద్దు కూడా లేదు సార్. మొద్దు కూడా ఎక్కడ కూలినాక మళ్ళా తెల్లారాక మొద్దు కూడా లేదు.
నైట్ ఉండే కానీ మళ్ళీ పొద్దున చూసరికి లేదు.
లేదు. ఇక్కడ ఒకటి బుగ్గ ఉండే, అది కూడా తీపిచ్చిండు ఎవరితోని.
సో మనం చూసినట్లయితే వాళ్ళ ఇంటిది ఇది పూజ గది. వాళ్ళు దేవునికి ఆరాధించుకునేవారు, వాళ్ళ కులదైవం కావచ్చు, ఇష్టదైవం కావచ్చు, ఆరాధించుకునేవారు. అసలు ఈ యొక్క ఇంట్లో దేవుడు ఉండని కూడా చూడకుండా అక్కడ చూడొచ్చు మనము. హనుమాన్ ప్రతిమలు రెండు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత సాయిబాబా, ఆ మిగతా కులదైవాలు ఆరాధన చేయడానికి ఆ యొక్క దీపంతరాలు కూడా మనకు చూడొచ్చు. ఈ యొక్క పూజ గదిని కూడా వాళ్ళు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అసలు దేవుని పైన కూడా వాళ్ళు విశ్వాసం లేకుండా ఇంత కర్కటిస్తంగా కూడా వీళ్ళపై దాడి చేయడం, ఇంత దౌర్జన్యం చేయడం ఇది ఒక గుండగిరి అని అనుకోవచ్చు. ఒక ఎప్పుడో నైంటీస్లో మనం చూస్తున్నాం ఇలాంటి దాడులు, ఆ యొక్క రౌడీయిజాలు, గుండెయిజాలు మనము అప్పుడు చూసాం. కానీ ఇప్పుడు ఆ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు మన మధ్యలో సర్పంచ్ ఉన్నారు, గ్రామ పెద్దలు ఉన్నారు, వారిని కూడా అడిగి మనం తెలుసుకుందాం వీళ్ళకు అర్హత ఉందా లేదా అన్న విషయాలపైన మనము విందాం. ఇదంతా మనం చూసుకున్నాం కదా, మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం చూడండి. రసీదు నెంబర్ వచ్చేసి one five one nine three eight. ఇది గ్రామ పంచాయతీ, ఆర్లి గ్రామ పంచాయతీ వారు ఇచ్చినటువంటి రసీదు. ఇది వీళ్ళ ఇండ్లే అని. అంతేకాకుండా ఇక్కడ ప్రత్యక్షంగా మనకు ఈ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ గారు మన మధ్యలో ఉన్నారు. అసలు ఈ యొక్క దీనిపైన ఈ వార్లు వార్లుదా కాదా అన్న విషయాలు మనము క్లియర్ కట్గా తెలుసుకుందాం. అంతేకాకుండా వారి మనవడైనటువంటి జింకర్కు దీనిపైన అధికారం ఉందా లేదా అన్న విషయాలు తాజా మాజీ సర్పంచ్ మన మధ్యలో ఉన్నారు, వారి మాటలు మనం తెలుసుకుందాం.
పిఎస్కి కూడా వాళ్ళు కంప్లైంట్ చేశారు. కొమరం ఇది సారీ ఇది వచ్చేసి పాలనాధికారి అంటే కలెక్టర్ గారు కూడా వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు. అయ్యా ఈ స్థలం జింకర్ ఉన్నారు కదా, ఈ జింకర్దా లేకపోతే ఇప్పుడు ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఇల్లు కూలగొట్టినారో వాళ్ళదా?
జీలకర్రదే సార్, ఇది జీలకర్రదే.
ఎప్పటి నుంచి ఉన్నది వీళ్ళకి వీళ్ళ పేరు మీద? అసలు ఏంది ఇది, అసలు విషయం ఏంటిది, ఏంటిది?
వీళ్ళ పేరు మీద బాగా బాగా రోజులు ఉన్నది ఇది. ఇక బాగా రోజులు ఉన్నది. మేము పోయిన పోతున్నాం, మేము చేస్తున్నాం, వాళ్ళు కూల కొడుతూ ఉన్నారు.
ఇప్పటికి ఎన్నిసార్లు కూలగొట్టారు? ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు కూలగొట్టారా?
ఇప్పుడు ఇక్కడ రెండు మూడు సార్లు అయినాయి.
ఒకసారి గుం దున్నిండు రౌడీలు పట్టుకొని, ఒకసారి పబ్బులు పీకిండు, మూడు సార్లు
ఒకసారి దున్నిండు సార్, ఒకసారి కూల కొట్టిండు, ఒకసారి పప్పులు పీకిండు సార్. మూడు సార్లు అయింది.
మీరు
మూడు సార్లు
అయింది.
ఆగండమ్మా.
మూడు సార్లు మూడు సార్లు మేము పోయినాం సార్ దగ్గర. పోతే సార్ ఏమంటారు, అక్కనే ఉండరు, ఏం కాదు అక్కనే ఉండి అంటారు. వాళ్ళు వచ్చి కూలి కూలి కొడతారు సార్.
అంటే మాట్లాడింది సెటిల్మెంట్ చేసింది ఏం లేదు,
ఏం లేదు, ఏం లేదు సార్. వచ్చి చూడంటే సార్ రాలేదు రాలేదు.
రాలేదు. ఇప్పుడు మరి వీళ్ళ ప్రత్యర్థి శ్రీనివాస్ కదా, ఎవరైనా పేరేంటి?
సురేందర్ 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 సురేందర్
సురేందర్. సరే, ఈ సురేందర్ ఇలా ప్రత్యర్థి సురేందర్ అనే వ్యక్తి ఇది చేసి దీనికి కారణం ఆయన, ఇంకా వేరే వేరే ఎవరైనా ఉన్నారా?
లేదు, ఆయననే ఆయన ఆయననే ఆయననే రౌడీలు పడుకొని తెచ్చి కుళ్ళు కొడతారు.
ఆయననే, హండ్రెడ్ పర్సెంట్ ఆయనే కూలగొట్టారు. ఓకే, ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ తరపున న్యాయం ఉందా లేదా ఈ దింకర్ తరపున?
న్యాయం ఉన్నది సార్, కానీ మళ్ళీ ఎక్కడ పోదామంటే ఎవరు రాదు సార్. వీళ్ళ వీళ్ళతో వెనక ఎవరు రారు, ఎవరు రారు.
ఎవరు రా? సరే సరే. తాజా మాజీ సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి అమ్మది, వీళ్ళ అమ్మ జింకర్ వాళ్ళ అమ్మ, వీళ్ళ అమ్మకు వచ్చిన వారసత్వం ద్వారా వచ్చినటువంటి భూమి, ఈ భూమిలో ఈయన నివాసం ఉండవలసినటువంటి పరిస్థితి. వీళ్ళకు నీడవా నీడ లేకుండా చేసినటువంటి వాళ్ళను ఆ సురేందర్ను వెంటనే కఠినంగా శిక్షించాలని వాళ్ళు కోరుచున్నారు. జింకర్ ఉన్నారు కదా, ఈ జింకర్దా లేకపోతే ఇప్పుడు ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఇల్లు కూలగొట్టినారో వాళ్ళదా?
జీలకర్రదే సార్, ఇది జీలకర్రదే.
ఎప్పటి నుంచి ఉన్నది వీళ్ళకి వీళ్ళ పేరు మీద? అసలు ఏంది ఇది, అసలు విషయం ఏంటిది, ఏంటిది?
వీళ్ళ పేరు మీద బాగా బాగా రోజులు ఉన్నది ఇది. ఇక బాగా రోజులు ఉన్నది. మేము పోయిన పోతున్నాం, మేము చేస్తున్నాం, వాళ్ళు కూల కొడుతూ ఉన్నారు.
ఇప్పటికి ఎన్నిసార్లు కూలగొట్టారు? ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు కూలగొట్టారా?
ఇప్పుడు ఇక్కడ మూడు సార్లు రెండు మూడు సార్లు అయినాయి.
ఒకసారి గుం దున్నిండు రౌడీలు పట్టుకొని, ఒకసారి పబ్బులు పీకిండు, మూడు సార్లు
ఒకసారి దున్నిండు సార్, ఒకసారి కూల కొట్టిండు, ఒకసారి పప్పులు పీకిండు సార్. మూడు సార్లు అయింది.
మీరు
మూడు సార్లు
అయింది.
ఆగండమ్మా.
మూడు సార్లు మూడు సార్లు మేము పోయినాం సార్ దగ్గర. పోతే సార్ ఏమంటారు, అక్కనే ఉండరు, ఏం కాదు అక్కనే ఉండి అంటారు. వాళ్ళు వచ్చి కూలి కూలి కొడతారు సార్.
అంటే మాట్లాడింది సెటిల్మెంట్ చేసింది ఏం లేదు,
ఏం లేదు, ఏం లేదు సార్. వచ్చి చూడంటే సార్ రాలేదు రాలేదు.
రాలేదు. ఇప్పుడు మరి వీళ్ళ ప్రత్యర్థి శ్రీనివాస్ కదా, ఎవరైనా పేరేంటి?
సురేందర్ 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 సురేందర్
సురేందర్. సరే, ఈ సురేందర్ ఇలా ప్రత్యర్థి సురేందర్ అనే వ్యక్తి ఇది చేసి దీనికి కారణం ఆయన, ఇంకా వేరే వేరే ఎవరైనా ఉన్నారా?
లేదు, ఆయననే ఆయన ఆయననే ఆయననే రౌడీలు పడుకొని తెచ్చి కుళ్ళు కొడతారు.
ఆయననే, హండ్రెడ్ పర్సెంట్ ఆయనే కూలగొట్టారు. ఓకే, ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ తరపున న్యాయం ఉందా లేదా ఈ దింకర్ తరపున?
న్యాయం ఉన్నది సార్, కానీ మళ్ళీ ఎక్కడ పోదామంటే ఎవరు రాదు సార్. వీళ్ళ వీళ్ళతో వెనక ఎవరు రారు, ఎవరు రారు.
ఎవరు రా? సరే సరే. తాజా మాజీ సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి
మెల్లగల పెంచి మేము ఆపద పడ్డాం సారు. మొత్తం మమ్మల్ని లేకుండా చేసి మొత్తం వాడు చేసిండు సారు మొత్తం.